అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పురుషుల్లో యవ్వన శక్తి సామర్థ్యాలను అద్వితీయంగా పెంచే, ఉరు తొలగించే ఉత్తేజ్ లేహ్య తయారీ విధానం ఎలాగో తెలుసుకోబోతూ ఉన్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా పురుషులకు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి శృంగారపరమైనటువంటి అనుమానాలు, అపోహలు, నిజానిజాలు, వాస్తవాలు, వాటి గురించి కొన్ని వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ పరంపరలో క్రమక్రమంలో క్రమానుగతంలో భాగంగా ఇప్పుడు మరికొంత ఆ సెక్స్కు సంబంధించి, రతికి సంబంధించి, శృంగారపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని అవగాహన నిమిత్తం తెలియజేసి తర్వాత ఈ ఉత్తేజ లేహ్యం ఎలా తయారు చేసుకోవాలి మీకే మీరు అనేటువంటి విషయాన్ని మీకు తెలియజేయబోతూ ఉన్నాను. ఇంతకుముందే గత కొన్ని వీడియోల్లో కూడా లిబిడో అంటే ఏంటి, ఎరెక్షన్ అంటే ఏంటి, ఎజాకులేషన్ అంటే ఏంటి, ఇలాంటి వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో లేటెన్సీ పీరియడ్ అనేటువంటి విషయాన్ని గురించి అవగాహన కోసం మీకు తెలియజేయబోతూ ఉన్నాను. ఒక్కసారి పురుషుడు రతి కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత, అంటే సెక్స్ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత మళ్ళా కొంత వ్యవధి తీసుకుంటాడు అనమాట. అంటే మొదటిసారి రతి కార్యక్రమం పాల్గొన్న తర్వాత మళ్ళా రెండవసారి రతి కార్యక్రమం పాల్గొనేటప్పుడు మధ్య ఉండేటువంటి వ్యవధి ఏదైతే ఉందో దీన్ని లేటెన్సీ పీరియడ్ అనేటువంటి పేరుతో ఆధునికంగా పిలుస్తూ ఉంటారు. ఈ లేటెన్సీ పీరియడ్ అంటే ఒక్కసారి రతి కార్యక్రమం, శృంగార కార్యక్రమము, సెక్స్ కార్యక్రమం అయిపోయిన తర్వాత కొంతమందిలో అరగంట, గంటకే మరలా కోరికలు అంగస్తంభన జరిగితే, కొంతమందికి కొన్ని గంటల వరకు మరలా అంగస్తంభన జరిగేటువంటి పరిస్థితి ఉండదు. కొంతమందికి కొన్ని రోజులు లేదా కొన్ని నెలల వరకు కూడా అంగస్తంభన జరిగేటువంటి పరిస్థితి ఉండదన్నమాట. కాబట్టి ఈ యొక్క గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్ అంతా కూడా లేటెన్సీ పీరియడ్ అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ లేటెన్సీ పీరియడ్ ఈ విధంగా ఎక్కువగా ఉండేందుకు కారణాలు సర్వసాధారణంగా మానసిక ఒత్తిడి, బీపీలు, షుగర్లు, ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు, కొన్ని రకాలైనటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఈ యొక్క లేటెన్సీ పీరియడ్ అనేది పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా నిద్రలేమి, fast foods, junk foods, bakery foods ఎక్కువగా తీసుకుంటుండడము, అట్లే సమయానికి ఆహారం తీసుకోలేకపోవడము, సమయానికి విశ్రాంతి తీసుకోలేకపోవడము, ఇలాంటి అనేక రకాలైనటువంటి కారణాల వల్ల ఒక్కసారి సెక్స్ చేశాక రెండోసారి సెక్స్ చేసేందుకు మధ్యలో వ్యవధి ఎక్కువగా తీసుకుంటూ ఉంటుంది. వీటన్నిటికి తోడు inter personal relationship with wife అనేటువంటిది మరొక విషయాన్ని కూడా మీరందరూ తెలుసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో భాగస్వామి లేదా భార్య భర్తతో అసహజంగా చిన్నబుచ్చినట్లు, ఎందుకు ఇంతకుముందు బాగా ఉండగలుగుతున్నారు, ఈ మధ్య సరిగ్గా లేకపోతున్నారు, ఎందుకు ఇలా అయిపోతున్నారని చెప్పేసి అనడంతో ఒక్కొక్కసారి సైకలాజికల్గా భర్త లేదా భాగస్వామి మరింత డిస్టర్బ్ అయ్యి మరింత కుంగిపోయి ఈ లేటెన్సీ పీరియడ్ మరింత పెరిగేందుకు కూడా దోహదపడేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి భాగస్వామి లేదా భార్య యొక్క ప్రోత్సాహము, సహకారము ఇలాంటి విషయాల్లో చాలా చాలా అవసరము పురుషునికి. సరే, ఏది ఏమైనప్పటికీ మరి పురుషుల్లో శృంగార సామర్థ్యాన్ని, యవ్వన సామర్థ్యాన్ని ఉరుతొలగించేటువంటి ఈ యొక్క ఉత్తేజ లేహ్యాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావాల్సినటువంటి పదార్థాలన్నీ కూడా మీకు అందరికీ తెలిసినటువంటివే. ఈజీగా తయారు చేసుకోవచ్చు, అదేవిధంగా ఈజీగా వాడుకోవచ్చు, చాలా సులువుగా ఫలితాన్ని కూడా పొందవచ్చు. మరి ఆ యొక్క పదార్థాలు ఏంటంటే, మొట్టమొదట 100 గ్రాములు బాదం పప్పులను వేయించేసేసి చూర్ణం చేసి పెట్టుకోండి. మొట్టమొదట 100 గ్రాముల బాదం పప్పులను వేయించి చూర్ణం చేసి పెట్టుకోవాలి. అలాగే రెండవది ఎండు ఖర్జూరం పెచ్చులు. ఎండు ఖర్జూరం నలగొట్టేసేసి లోపల విత్తనాలు తీసేసి పై పెచ్చులని 1 లేదా 2 రోజులు నీడలో కానీ ఎండలో కానీ ఎండించేసేసి చూర్ణం చేసి పెట్టుకొని 100 గ్రాములు ఎండు ఖర్జూరం పెచ్చుల యొక్క చూర్ణం కూడా తీసుకోవాలన్నమాట. అలాగే మూడవ పదార్థంగా గసగసాలు. గసగసాలని కొద్దిగా వేయించేసేసి మిక్సీలో వేసేసి పొడిలాగా తయారు చేసుకుని అది ఒక 100 గ్రాములు తీసుకోండి. కాబట్టి బాదం పప్పు పొడి 100 గ్రాములు, ఎండు ఖర్జూరం పెచ్చుల యొక్క పొడి 100 గ్రాములు, గసగసాల యొక్క పొడి 100 గ్రాములు, అలాగే ఎలాచి, ఈ ఎలాచిని పైన ఉన్నటువంటి పొట్టును తీసేసి లోపల ఉన్నటువంటి విత్తనాలను మిక్సీలో వేసేసి చూర్ణం తయారు చేసుకొని ఎలాచి చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. చూస్తున్నారు కదా, ఈ 4 పదార్థాలు ఈ పద్ధతిలో తీసుకోవాలన్నమాట. అలాగే దీనికి కావాల్సినటువంటి ఇతర పదార్థాలు ఏంటంటే ఒక 100 నుంచి 150 మిల్లీలీటర్ల పాలు, 400 గ్రాములు పటిక బెల్లము, తెలుసు కదా, పటిక బెల్లాన్ని కలకండ, నవ్వుబోతు, చీనా కలకండ రకరకాల పేర్లతో పిలుస్తుంటారు అనమాట. కండ శర్కర. ఈ పటిక బెల్లము ఒక 400 గ్రాములు తీసుకోవాలి. పాలు 100 నుంచి 150 గ్రాములు తీసుకోవాలి. అట్లే స్వచ్ఛమైనటువంటి నెయ్యి 100 గ్రాములు, స్వచ్ఛమైనటువంటి తేనె 100 గ్రాములు. అన్నీ మనకు తెలిసినటువంటివి. కొద్దిగా కష్టపడితే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కష్టే ఫలి, మనసుంటే మార్గం ఉంది. కాబట్టి పట్టుదలగా సాధించాలన్నటువంటి తపన, యజ్ఞంలాగా మీరు ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకుని యజ్ఞంలాగా వాడుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అన్నమాట. మరి ఈ పదార్థాలన్నీ ఈ విధంగా సేకరించుకున్న తర్వాత ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, మొట్టమొదట 100 నుంచి 150 మిల్లీలీటర్ల పాలని ఒక పాత్రలో తీసుకొని అందులో 400 గ్రాములు పటిక బెల్లం పొడి వేసేసి పొయ్యి మీద పెట్టేసేసి అదంతా కరిగిపోయేసేసి వేడి చేసేటప్పుడు ఏమవుతుందంటే అదంతా కరిగిపోయి లేహ్య పాకంలాగా అయిపోతుంది అనమాట. అంటే ఇలాగంటే తీగ పాకంలాగా వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగా తీగ పాకంలాగా వచ్చేటప్పుడు ఈ చూర్ణాలన్నింటినీ వేసేయాలి. అంటే బాదం పప్పు చూర్ణము, అదేవిధంగా ఎండు ఖర్జూరం పెచ్చుల యొక్క చూర్ణము, గసగసాల యొక్క చూర్ణము, ఎలాచి చూర్ణము, ఈ చూర్ణాలన్నిటి కూడా బాగా కలిపేసి ఆ పాత్రని పొయ్యి మీద దించేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు నెయ్యి ఒక 100 మిల్లీలీటర్లు నెయ్యి వేసేయాలి. తర్వాత ఆ గోరువెచ్చదనం కూడా చల్లారిన తర్వాత తేనె 100 మిల్లీలీటర్లు అంటే 100 ml కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి కొంతమంది ఆధునిక ఆయుర్వేద వైద్యులు, అదేవిధంగా ఇంతకుముందు సాంప్రదాయ వైద్యులు కూడా తేనె నెయ్యి సమభాగాలుగా కలపకూడదని చెప్పేసి చెప్తూ ఉంటారు. కాబట్టి కొద్దిగా తేనె కానీ నెయ్యి కానీ ఒక 10 ml హెచ్చు తగ్గులు వేసుకున్నా సరిపోతుంది అనమాట. ఈ విధంగా వేయడం వల్ల చల్లారేసరికి బ్రహ్మాండమైనటువంటి ఉత్తేజ లేహ్యం తయారవుతుంది. చూడండి, బ్రహ్మాండమైనటువంటి ఉత్తేజ లేహ్యం యవ్వన సామర్థ్యాన్ని ద్విగుణీకృతం చేసి చాలా అద్భుతంగా శక్తి సామర్థ్యాన్ని పెంపొందింపజేసేటువంటి యవ్వన శక్తిని ఉరు తొలగించేటువంటి బ్రహ్మాండమైనటువంటి లేహ్యం తయారైపోయింది. చూశారు కదా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి లేహ్యాన్ని ఉదయం పరిగడుపున ఒక గచ్చకాయ ప్రమాణం చప్పరించేసేసి పాలు సేవించాలి. ఒక కప్పు పాలు, గోరువెచ్చని పాలు. అలాగే రాత్రి పడుకునేటప్పుడు కూడా కేవలం ఒక గచ్చకాయ ప్రమాణం, ఈ ప్రమాణం తీసుకొని, లేదంటే కొంచెం శరీరం దృఢంగా ఉండి సమస్య మరీ ఎక్కువగా ఉండి జీర్ణశక్తి బాగా ఉన్నటువంటి వాళ్ళైతే ఒక చిన్న ఉసిరికాయ ప్రమాణం వరకు కూడా వాడుకోవచ్చు అనమాట. ఈ ప్రమాణం మ్యాక్సిమం. సో రాత్రిపూట కూడా ఇలాగా ఈ యొక్క ఔషధాన్ని సేవించి ఒక కప్పు గోరువెచ్చని పాలు సేవించాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా సేవించడం వల్ల శరీరంలో వివిధ రకాలైనటువంటి మార్పులు జరిగి శృంగారపరమైనటువంటి అనేక ఇబ్బందులు తొలగేందుకు కూడా ఈ యొక్క ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంటే కోరికల విషయంలో కానీ, అంటే బ్రహ్మాండమైనటువంటి సెక్స్ సామర్థ్యం పెరుగుతుంది, సెక్స్ అనుభవించాలనేటువంటి కోరికలు పెరిగిపోతాయి, అంటే రతి సామర్థ్యాన్ని బాగా పొందాలనేటువంటి కోరికలు పెరిగిపోతాయి. అంతేకాకుండా అంగస్తంభన బాగా జరుగుతుంది, జరిగినటువంటి అంగస్తంభన చాలాసేపు ఉంటుంది. అట్లే త్వరగా వీర్యం పతనం కాకుండా, స్ఖలనం కాకుండా చాలా సంతృప్తికరంగా భాగస్వాములకు ఇద్దరికీ సంతృప్తికరంగా ఉండేటువంటి పద్ధతిలో ఈ యొక్క ఔషధం పనిచేస్తుంది. భావప్రాప్తి కూడా చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా స్పర్మ్ యొక్క క్వాంటిటీ, వీర్యం యొక్క క్వాంటిటీ ప్రమాణాన్ని, అదేవిధంగా వీర్యం యొక్క క్వాలిటీని కూడా పెంచేందుకు ఈ ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా అనేక రకాలైనటువంటి ఈ ఔషధ గుణమైనటువంటి ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క ఔషధం అయిపోయిన తర్వాత మరలా ఎప్పుడన్నా అవసరమైనప్పుడు మరలా తాజాగా తయారు చేసుకుని వాడుకుంటుంటే సరిపోతుంది అనమాట. మరి ఈ యొక్క ఔషధాన్ని మాత్రము అధికంగా బరువు ఉన్నటువంటి వాళ్ళు, అదేవిధంగా కొలెస్ట్రాల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ వ్యాధిగ్రస్తులు, ఇలాంటి వాళ్ళు మాత్రం ఈ యొక్క ఔషధాన్ని వాడుకోకుండా, నేను గత కొన్ని వీడియోల్లో కూడా అందరూ వాడుకోదగ్గ అనేక రకాలైనటువంటి మీకే మీరు చేసుకోదగ్గ సులువైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలు పొందదగినటువంటి అనేక రకాలైనటువంటి ఔషధాలు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఆ యొక్క ఔషధాలు వాడుకుంటే సరిపోతుంది అనమాట. ఈ యొక్క ఔషధము మల్టిపుల్ బెనిఫిట్స్, అంటే దీంట్లో అనేక రకాలైనటువంటి పోషకాంశాలు ఉన్నాయి. నేను చెప్పినటువంటి ఈ యొక్క ఆహార ద్రవ్యాల్లో అన్నింటిలో కూడా వివిధ రకాలైనటువంటి రసాయన పదార్థాలు, రసాయన అంశాలు, రసాయన తత్వాలన్నీ కూడా ప్రత్యుత్పత్తి వ్యవస్థ మీద చాలా అద్భుతంగా పనిచేసి సెక్స్ సామర్థ్యాన్ని వృద్ధి చేసేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. చూశారు కదా, ఇటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క ఉత్తేజ లేఖ్య తయారీని ఈ యొక్క వీడియోలో మీరు తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.